హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Akhila's world official. ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ అండి, ఇంకా మా ఇంట్లో స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎవరు లేరు కానీ బట్ అలాగే ఉంటుందండి. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఏ విధంగా అయితే రెడీ అవ్వాలి ఆ విధంగానే సెట్ చేసుకుంటూ ఉండాలి. అమ్మకి టైం అవుతుంది కాబట్టి, నానేమో ఏ పని ఉంటే ఆ పని వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి స్కూల్ పిల్లలకి రెడీ అయినట్టే పెందలాడి అన్నం కూర, ఒకవేళ లేకపోతే టిఫిన్. మా నాన్న ట్యాబ్లెట్లు పెందలాడి వేసుకోవాలి కాబట్టి ఆయన కోసం అని చెప్పేసి చాలా ఎర్లీగానే టిఫిన్ కానీ లేకపోతే అన్నం కానీ వండి పెట్టాల్సి వస్తుందండి. సో అమ్మ ఏమో నాన్నకి లోపల టిఫిన్ చేసిస్తున్నారనమాట. ఈరోజు టిఫిన్కి వచ్చేసి దోశలు వేసాము. సో నాన్నకేమో అమ్మ దోశలు వేసేస్తున్నారు. ఇంకా నేనేమో బయట కసు జిమ్మేసి బట్టలు ఈ ముందే ఉతికేసారండి. ఇంకా అమ్మ డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్తారు కదా, ఇంకా డ్రెస్ ఒకటి ఉంది, అదొకటి ఉతికేయమని చెప్పేశారు. ఇంకా అందుకని చెప్పేసి అది ఉతికేసి ఇంకా అంట్లు అవన్నీ తోమేసి కసులు జిమ్మేసాం కదా, ఇంకా నేను కూడా టిఫిన్ చేసేస్తున్నాను అనమాట. నాన్న పనికి పని ఉంటే పనికి వెళ్ళిపోవాలి కాబట్టి అమ్మని వదిలే అమ్మని పక్క ఊర్లో వదిలేసి వెళ్ళాలన్నమాట. సో అందువల్ల తొందరగా రెడీ అవుతున్నారు అమ్మ. లేకపోతే నడిచి వెళ్ళాల్సి వస్తుందండి. ఒక రెండు కిలోమీటర్లు అలా ఉంటుంది అన్నమాట మా ఇంటికాడ నుంచి అమ్మ పనిచేసే ప్లేస్కి. అక్కడ దాకా నడిచి వెళ్ళాలి. ఇంకా విలేజ్ అంతా తిరిగి చూసుకుంటూ రావాలి కాబట్టి కొంచెం కష్టంగానే ఉంటుంది. బట్ అమ్మకి అలవాటు అయిపోయింది కాబట్టి ఆ విధంగా కష్టపడతా ఇల్లుని మమ్మల్ని అందరినీ చూసుకుంటూ వస్తున్నారనమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసాం కాబట్టి ఇంకా కూర చేయమని చెప్పారు. అమ్మ వచ్చేసరికి రెండు ఆ టైం అవుతుంది. ఇంకా అందుకని నాన్న కోసం అని చెప్పేసి కాకరకాయలు తీసుకొచ్చామండి. ఇప్పుడు అన్నీ హైబ్రిడ్ కాయలే కదా, అవి కూడా కొంచెం పెద్ద పెద్దగా లావు లావుగా ఉన్నాయి అన్నమాట. మార్నింగ్ కోసి పెట్టి ఉప్పు చల్లేశారనమాట. కాస్త దాంట్లో ఉన్న నీ అవి అంతా పో పోతుందని చెప్పేసి ఇంకా అవన్నీ పిండేసి ఒక పక్కన పెట్టి నేను ఫ్రై చేస్తున్నాను అనమాట. ఎప్పుడు చేసిన కర్రీసే చేస్తూ ఉంటారు, ఎప్పుడు ఇవే తింటారా ఏంటి అని అని చెప్పేసి అనుకోవాకండి. మాకు దొరికేదే అవి. మాకెళ్ళి అంతా పొలాలు అవన్నీ వేసేవాళ్ళు కాబట్టి వాళ్ళ పొలాల్లో దోసకాయలు, బెండకాయలు, దొండకాయలు, చిక్కుడుకాయలు ఇలాంటివే వేస్తారనమాట. ఆ పొలాల్లో నుంచి తీసుకొచ్చి అమ్ముతారు. బ బండ్ల మీద కానీ అలా వచ్చేసి అమ్ముతూ ఉంటారు. కాబట్టి ఇంక మేము పక్క ఊరికి వెళ్ళి ఆ టైంలో కొనుక్కోలేం కాబట్టి వచ్చినప్పుడు అవే తీసుకుంటామన్నమాట. అందువల్ల ఎప్పుడు చేసిన కర్రీసే రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఒక ఏదన్నా పని మీద పక్క ఊరికి వెళ్ళినప్పుడు అప్పుడు తీసుకొచ్చుకుంటామండి కూరగాయలు. మాకు ఇటు సైడు సంత లాంటివి అలాంటివి ఏం లేవండి. సో ఎప్పుడు కూరగాయల బండి వస్తే అప్పుడు తీసుకోవటమే. అప్పుడప్పుడు కూరగాయలు అన్నీ వేసుకొని బండి వస్తుంది అన్నమాట. అప్పుడు ఆ బండిలో తీసుకుంటాము ఒక వారానికి సరిపడే అన్ని. లేని వాటి కోసం ఆశపడటం కంటే ఉన్న వాటిలోనే అడ్జస్ట్ అవుతూ ఉండడమే, ఉన్నది తిని ఉండడమే మంచిది కదండి. అత్యాశకు పోతే మిగిలేది నిరాశ అన్నట్టు ఉన్నంతలోనే ఆనందంగా వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నిటిని ఫేస్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటామండి. ఒక్కొక్క రోజు మనకు నచ్చింది మనకు దొరకవచ్చు, ఒక్కొక్క టైంలో మనకు అది దొరక్కపోవచ్చు. ఈ మధ్య ఇంకా మా నాన్నగారు పనికి వెళ్ళట్లేదండి, ఎందుకంటే హెల్త్ బాగాలేదు కాబట్టి బాడీ సహకరించట్లేదు. మొన్న మా నాన్నగారు వ్యవసాయం చేస్తారండి. ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి మాకున్న పొలంలోనే తినటానికి వాటికి పండించుకుంటాము. ఇంతకుముందు అయితే కౌలుకు కూడా తీసుకొని పండించేవారండి. అప్పుడు కొంచెం ఆదాయం ఎక్కువగా ఉండేది. ఇప్పుడు బాగలేని కారణంగా పని చేయలేక కౌలుకి వేయడం మానేసి మా వరకే మేము వేసుకుంటున్నామండి. అందువల్ల కొంచెం ఆదాయం తక్కువగా ఉంటుంది. ఉన్నంతలోనే అడ్జస్ట్ అవుతాము. పక్క వాళ్ళని చూసి ఈర్ష్యపడే కంటే ఉన్నంతలో ఆనందంగా ఉండడం మంచిది కదండి. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు పక్క వాళ్ళ దర్జాను చూసి మనము అలాగే బతకాలి అని చెప్పేసి ఆశపడి అప్పులు చేసి అవి తీర్చలేక నానా కష్టాలు పడతా అవన్నీ ఎందుకండి, ఉన్నంతలోనే ఆనందంగా ఉండాలి. అప్పు చేసి పప్పు కూడా తినటం కంటే మా నాన్న వాళ్ళ కుటుంబం, మా నాన్న ఆయనకు ఒక అన్న ఉన్నారండి. మా నాన్న వాళ్ళ నాన్న చిన్నప్పుడే చనిపోయారంట. మా నాయనమ్మ చాలా కష్టపడి పెంచింది ఇద్దరిని. ఆ విధంగా మా నాన్న అప్పట్లో వేరే వాళ్ళకి పనిచేస్త అంటే జీతానికి ఉండి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ విధంగానే కష్టపడి పనిచేస్తున్నారండి.
సో అందువల్ల మా నాన్నకి కష్టం విలువ తెలుసు, డబ్బుల విలువ తెలుసు. మా నాన్న వాళ్ళ అన్న మా నాన్నకి చాలా అప్పు ఇచ్చేసి వెళ్ళిపోయారండి ఊరు వదిలేసి. ఆ అప్పు అంతా మా నాన్నే తీర్చారనమాట. మా నాన్నకి పెళ్ళైన తర్వాత మా అమ్మని తీసుకొని వేరే చోట ఇలాగే పని చేయటానికి వెళ్ళిపోయారండి. మేము నేను పుట్టిన తర్వాత ఇంకా మా ఈ ఊరు వచ్చారనమాట. మా నాన్న వాళ్ళ ఊరు వచ్చి ఇంకా చిన్నగా ఇల్లు కట్టుకొని కొంచెం కొంచెం అప్పు తీర్చుకుంటూ వచ్చారు. ఇప్పుడు కూడా మా అమ్మకి అప్పు అంటే చాలా భయం అండి. ఎందుకంటే అవన్నీ తీర్చడానికి మొన్నటిదాకా కష్టపడ్డారు కాబట్టి. అందువల్ల మేము ఏం సేవింగ్స్ అంతగా చేసుకోలేదు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనుషులకి ఏ విలువ లేదండి. రిలేషన్స్కి వాటికి డబ్బుకే డబ్బు ఉంటే చాలు రిలేషన్స్ అన్నీ అవే వస్తాయి, వాళ్ళే వస్తారు అన్నట్టు మారిపోయింది ప్రపంచం. మాకు డబ్బు అవన్నీ ఏం లేవు కాబట్టి మా రిలేటివ్స్ కూడా అంతగా మా నాన్నకి వెళ్ళి రిలేషన్స్ అంటూ అంతగా ఎవరు మాతోటి కలిసిపోరండి, అంత లేరు. మాకంటూ ఉంది మా పిన్ని ఒక్కటే, మా అమ్మ సైడు. ఏదన్నా ప్రాబ్లం వచ్చినా మా నాన్నగారి సైడ్ అయితే వాళ్ళు కూడా ఒక్కళ్ళు కూడా లేరండి, ఎవరు లేరనమాట. ఇంకా మా మాకు సంబంధించి ఏమైనా తీసుకోవాలన్నా ఏదన్నా చేయాలన్నా అన్నీ మా అమ్మ మా పిన్నితోటే మాట్లాడుతూ ఉంటారు. రిలేటివ్స్ కంటే బయట వాళ్ళే నయమండి. ఏదన్నా కష్టంలో ఉన్నామంటే ఏదన్నా మాట సహాయం కానీ ఏదైనా వాళ్ళకి తగిన చేయగలిగిన సహాయం ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. కర్రీ అయితే రెడీ అయిపోయింది, అన్నం కూడా ఉడికిందండి. ఇంకా నేను అమ్మ తినేసారనమాట వచ్చేసి, ఇంకా తినేసి పండుకున్నారు. వచ్చేసరికి రెండు ఆ టైం అయిందండి. సో కాసేపు పండుకుందామని చెప్పేసి పండుకున్నారు. ఇంకా నేను కూడా అన్నం తినేస్తున్నాను అనమాట. మా పిల్లలు కూడా తినేసారు. ఇంకా తినేసి పండుకొని నిద్రపోతున్నారు. ఇప్పుడు ఈ టైంలో వాళ్ళు పండుకొని నిద్రపోయే టైము. ఇంకొద్దిసేపటికి లేచి గోల గోల చేస్తారనమాట. నా లైఫ్లో నేనేం సాధించలేకపోయినా మా అమ్మకి నేను చేయగలిగిన హెల్ప్ చేస్తూ ఉండటమే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.